హల్లెలూయా. ఒక నక్షత్రము జ్ఞానుల యేసయ్య యొద్దకు ఎలా నడిపించిందో ప్రభువు నిన్ను ఒక నక్షత్రంలా ఆయన చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రోజు దేవుడు నీకు ఇచ్చే గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? నీవు నేను ఎవరమో తెలుసా? స్టార్. Praise Lord. చాలా స్టార్లు ఉన్నాయి, సెలబ్రిటీస్. Praise Lord. వాళ్ళు కాదండి, ఆ స్టార్లన్నీ కూడా చీకటిలో తీసుకుపోతున్నాయి. Praise Lord. నువ్వే స్టార్ తెలుసా? చీకటిలో నుండి వెలుగులోకి తీసుకుని వచ్చే గొప్ప స్టార్. Praise Lord. ఆ స్టార్ ఎందుకు అంటే ఆ స్టార్ ప్రత్యేకత ఉంది. చాలా స్టార్లు ఉన్నాయి, కానీ ఈ స్టార్ యొక్క మరి ఆ స్టార్ యొక్క పుట్టుకే ఒక మరి చాలా ప్రత్యేకమైనది. అది ఎందుకోసం పుట్టిందంటే యేసయ్య కోసమే పుట్టింది. Praise Lord. ఎందుకోసం పుట్టిందంటే యేసయ్యను చూపించడానికి పుట్టింది. ఎందుకోసం అంటే జ్ఞానులైన వారిని కూడా యేసునొద్దకు నడిపించడానికి. Praise Lord. హల్లెలూయా. ఈ క్రిస్మస్ దినాన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ లో నీవెందుకున్నావో తెలుసా? అనేక మందిని యేసయ్య యొద్దకు నడిపించే స్టార్ గా ప్రభు నిన్ను చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, జ్ఞానులు ఎప్పుడైతే తమ జ్ఞానము చొప్పున త్రోవ తప్పిపోయారో, రాజుగా పుట్టినవాడు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడుంటాడు? రాజనగరిలో ఉంటాడని వాళ్ళు వారి సొంత ఆలోచనను బట్టి మరి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు మార్గం తప్పిపోయారు. మరలా ఎప్పుడైతే ఆ స్టార్ ను వాళ్ళు చూచారో, అక్కడ చెప్పబడుతున్న మాట ఏంటో తెలుసా? వారు అత్యానంద భరితులై. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్టార్ ఏం చేస్తుందో తెలుసా? అనేక మంది తప్పిపోయిన వారిని అత్యానంద భరితమైన జీవితాన్ని ఇస్తుంది. Praise Lord. హల్లెలూయా. ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డ, నిన్ను నన్ను మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక స్టార్ గా దేవుడు నిన్ను నిలవబెట్టి వాడుకోవాలని దేవుడు తలస్తున్నాడు. ఇదే నీకు దేవుడు ఇచ్చే good news. Praise Lord. Hallelujah. Receive చేసుకుందామా? రిసీవ్ చేసుకుంటే నిజంగా నీకు, నీ కుటుంబానికి, నీ ద్వారా సమాజానికి, సర్వ ప్రపంచానికి ఒక బ్లెస్డ్ పర్సన్ గా ఉండగలుగుతావు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దేవుడా, గొప్పవాడా, నీకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ దినాన పాద సన్నిధిలో నాయన మేమందరమును ఈ రీతిగా కూడి ఈ మాటలు వినటానికి మీరెంతో కృప చూపినందుకు నీకు వందనాలు. విన్న మాటలు మా హృదయాలు ముద్రించాం. మేము కూడా ప్రభా అనేకులను నీ సన్నిధానంలో నడిపించాం. ఒక నక్షత్రం వలె మేము నుండి మేము బ్రతికి నాయన చీకటిలో ఉన్న అనేక మందిని నీ వెలుగులోకి నడిపించే వారిగా మేము బ్రతికే కృప దయచేయమని, నీ కృపలో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము గొప్ప తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.